జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరంలో మూడో మాసమైనటువంటి మార్చి నెలలో 1వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ మార్చి మూడో నెల అయినటువంటి ఈ 31 రోజు వ్యవధి కాలంలో తులారాశి వారి యొక్క రాశి ఫలితాలకు సంబంధించి స్త్రీ పురుషులకు ఇరువురికి కూడా ఈ రాశి ఫలితాలు ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి ఫలిత ప్రభావాలను ఇస్తాయి, ఏ ఏ అంశములలో కొన్ని వివరణలు, ఏ అంశాల పట్ల ఏ విధంగా మెసులుకోవాలి, ఏ విధమైనటువంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలం ఎందు కొన్ని ముఖ్యమైనటువంటి సంతోషించదగినటువంటి అంశాలు, బాధాకరమైనటువంటి సంఘటనలు, ఆలోచించదగినవి, అదేవిధంగా మనసు ప్రశాంతత లేనటువంటి సంఘటనలు, తర్వాత ఏ అంశాల పట్ల ఏ విధంగా మెసులుకోగలిగితే సమస్యల్లో పడకుండా ఉంటాము, మానసికంగా చింతించకుండా ఉంటాము అనే దాని గురించి కొన్ని తగు జాగ్రత్తలు, సూచనలు, సలహాలు కూడా మీకు పూర్తిగా నేను వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులకి ఇరువురికి కూడా వీరి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో కొంతమందితో కొంతమందికి కొన్ని రిలేషన్లో స్నేహాలు ఉంటాయి. భార్యాభర్తల బంధం అది ఒక రిలేషన్, అంటే అది మనకి నలుగురిలో కూడా చెప్పుకోదగింది, ఎలాగైనా కూడా 10 మందిలో మనకు పబ్లిక్గా లైసెన్స్గా ఉండేటటువంటిది భార్యాభర్తల బంధం, అది వేరు. కొంతమందికి వివాహేతర సంబంధాలకు సంబంధించి కొన్ని లైసెన్స్ లేనటువంటి విధంగా జీవించే జీవన విధానాలు అవి వేరు. స్త్రీలలో పురుషులకు కానీ, పురుషులలో స్త్రీలకు కానీ వ్యక్తిగత వ్యవహారాలలో పర్సనల్కి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఇప్పుడు మీకు చిన్నగా కారు చిచ్చులా మొదలయ్యి మిమ్మల్ని కారు చిచ్చులో పడి తగలేసేటటువంటి విధమైనటువంటి మాదిరిగా ఈ సమయకాలము మీకు కొన్ని బంధాలకి, కొన్ని సంబంధాలకి, తప్పని తెలిసినా చేస్తున్న స్నేహాలకి, కొన్ని సంబంధమైనటువంటి కార్యక్రమాలలో కొన్ని స్నేహాలు మీకు చిన్నగా సాప కింద నీరులాగా తయారయ్యి భార్యాభర్తల మధ్య బంధాలలో కానీ, కుటుంబ వ్యవహారాలలో కానీ, ప్రేమికుల మధ్య కానీ, కొంతమంది ఇష్టపడిన వారి మధ్య కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు, విభిన్నమైనటువంటి సంఘటనలు, నలుగురిలో సమస్యల్లో పడే ప్రయత్నాలు, నాలుగు గోడల మధ్య ఉన్న వ్యవహారం నలుగురిలో తెచ్చేటటువంటి ప్రయత్నాలు జరిగి దాని వలన మీరు మనశ్శాంతిని కోల్పోయి, ప్రశాంతతను కోల్పోయి ఒక సమస్య జరిగినప్పుడు దాని తాలూకు నుంచి వచ్చేటటువంటి అనేకమైన ఇన్ఫ్యాక్ట్ ఎఫెక్ట్లు మీ మీద పడటం వలన కొన్ని సమస్యలు కూడా గురి కావాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. దానికని ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తల బంధం నుంచి మొదలుకొని మీ వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి అనేకమైన పర్సనల్ సంబంధించినటువంటి బంధాల వరకు కూడా వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకన్నా చిన్నవారితోనైనా మనం దురుసుగా ప్రవర్తించకూడదు. మనం అంటే ఇష్టం ఉంది కదా అని భార్యతోనైనా ఎగతాళిగా ఉండకూడదు. అలాగని మన కోపాలని, మన ఆలోచనలు ఎదుటి వారి మీద వేరే రకంగా చూపిస్తే ఏమవుతుందంటే మనతో కలిసి ఉండాల్సిన వారు మనం విడగొట్టుకొని పోగా ఆ పోయిన బాధ ఇంకాస్త ఎక్కువై దానివల్ల మానసికంగా బాధపడాల్సి వస్తుంది. దానికని ఏదైనా మనం తీర్చకపోగా మన సమస్యను తెచ్చుకుని మెడమెడగా పెట్టుకోకూడదు అనేటటువంటి విధానము ఈ సమయకాలంలో తప్పకుండా మీ చుట్టుపక్కల సర్కిల్లో వైఫైలా తిరుగుతుంది. మిమ్మల్ని సమస్యలు పడేసి మీకు కావాల్సిన వాళ్ళతో మిమ్మల్ని దూరం చేయటానికి, లేదా మీరు కలిసి ఉండాల్సినటువంటి వారిని వేరే వాళ్ళ వల్ల సమస్యల్లో పడేసి అలాగైనా మిమ్మల్ని సమస్యలు నెట్టడానికి కూడా తిరుగుతుంది. అప్పుడు మీరేం చేయాలంటే వీలైనంత వరకు సమస్యని పెంచుకునే విధంగా కాకుండా అలాంటి వాటిలో సమస్యలు వచ్చినప్పుడు అటువంటి వాటికి దూరంగా ఉంటూ, సాంప్రదాయబద్ధమైన అంశాలకి అనుకూలంగా ఉంటూ, అసాంప్రదాయమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటూ, కొన్ని ఆలోచనలకి నమస్కారం పెట్టి కాస్త దూరంగా ఉండగలిగితే ఈ సమయకాలం, ఈ 31 రోజు మీకు మానసికమైనటువంటి సమస్యల్లో పడేయకుండా, బాధపడే యోగం లేకుండా ఈ 31 రోజు జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. సమయాలు బాగున్నప్పుడు ప్రశ్నలకు సమాధానాలు దొరికే సమయం వచ్చినప్పుడు అవే దొరుకుతాయి. కానీ సమాధానం దొరకని విధంగా కాక ప్రశ్నకి ఇంకొక ప్రశ్న ఎదురయ్యే సమయం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండడం చాలా ముఖ్యం. ఇది ఒక్క విషయమే మీకు నేను హెచ్చరించేటటువంటి అంశం. ఏది? స్త్రీకి పురుషుడికి మధ్య ఉన్నటువంటి సంబంధాలలో ఏదైతే కొన్ని బంధాలు ఉన్నాయో దాని పరంగా. ఇకపోతే ఈ మాసంలో మీకు ఆర్థిక పరిస్థితుల వ్యవహారాలలో కానీ మిగతా తదుపరి అంశాలలో మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మీరు ఆర్థిక పరమైనటువంటి అంశంలో ఏదైనా ఒక రూపాయి రుణం కట్టాల్సి ఉన్నా, మీకు డబ్బులు ఎవరైనా ఇవ్వాల్సి ఉన్నా ఈ సమయకాలం మీకు అనుకూలంగా మారుతుందని చెప్పవచ్చు.
ఉద్యోగంలోనూ వ్యాపార పరిస్థితుల్లోనూ మనిషికి ఆర్థిక పరిస్థితి డిపెండ్ అయి ఉండేది సంపాదన మీద పట్టి. ఒక మనిషికి సంపాదించే విధానము ఉద్యోగస్తులు సంపాదించేది వేరు, వ్యాపారస్తులు సంపాదించేది వేరు, బిజినెస్లస్తులు సంపాదించేదన్నా వ్యాపారమైనా ఒకటే. కానీ కొంతమంది వారి తెలివితేటలను బట్టి ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకమైనటువంటి సంపాదనలో ఒక రకమైనటువంటి టాలెంట్తో ముందుకు వెళ్ళే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఏదేమైనప్పటికీ ఆ ఆర్థిక పరిస్థితి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఈ తులారాశి కలిగిన వారికి కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది. మంచి మంచి ఫలితాలు మీకు అందుతాయి. కాస్త గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో మీకు ఆశించినటువంటి హై పొజిషన్ లేకపోయినప్పటికీ ఈ రుణ బాధలు, ఈ సమస్యలు, ఈ ఇబ్బందుల నుంచి మాత్రం కాస్త బయటపడి కొంచెం మనశ్శాంతిగా జీవించడానికి ఈ సమయకాలం మీకు తప్పకుండా వెసులుబాటు అవుతుందని మాత్రం తెలియపరచవచ్చు. ఇక నెక్స్ట్ రెండో అంశంలో ఏదైతే మీ కుటుంబానికి సంబంధించి కొన్ని శుభప్రదమైన అంశాలు, వివాహాలకు సంబంధించి, పెళ్లిళ్ళకి సంబంధించి ఇలాంటివి ఏదైతే శుభ కార్యక్రమాలు ఉన్నాయో, ముఖ్యంగా వివాహాలకు సంబంధించి పిల్లలకు పెళ్లిళ్ళు చేయాల్సిన వయసు వచ్చినా వాళ్ళకి పెళ్లి చేయకుండా బాధపడే తల్లిదండ్రులు, పిల్లలకి సంబంధాలు కుదరక వయసు పైపడుతూ కొంతమంది ఇతర దేశాలు చదువుకునే పిల్లలు కావచ్చు, ఉన్న స్వదేశంలో చదువుకునే పిల్లలు కావచ్చు, గతంలో వివాహమై సంబంధాలు తెగిపోయినా వివాహం గురించి ఎన్ని ప్రయత్నాలు చూసినా సంబంధాలు రాక భార్యాభర్తల మధ్య కొన్ని కుదురు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఈ రాశి కలిగిన వారికి ఈ మధ్యకాలంలో వీరికి ఇచ్చేటటువంటి ఫలితం ఏంటి అంటే, ముఖ్యంగా సంబంధాలు ముడిపడటము, పెళ్ళిళ్ళకి సంబంధించిన అంశాలు కొంత దగ్గరికి రావటము, కానీ సంబంధాలు ముడిపడే పరిస్థితి గురించి, పెళ్ళిళ్ళు చేయాలనుకునే ప్రయత్నాల గురించి అవి మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొద్దిగా అంటే అవుతుందా లేదా అవుతుందా లేదా అనే భయాందోళనతో సాగుతుంది. కానీ ఓవరాల్గా ఈ సమయకాలం అంతా కూడా మీకు శుభ కార్యక్రమాలకు సంబంధించి, శుభప్రదమైన అంశాలకు సంబంధించి కాస్త మంచి మంచి ఫలితాలు మాత్రం మీకు అనుకూలంగా మారి, ఏదైతే బిడ్డల జీవితంలో సకాలంలో చేయాల్సిన కార్యక్రమం చేయలేక బాధపడుతున్న తల్లిదండ్రుల వేదనకి ఒక మంచి దారి దొరుకుతుందని అయితే మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. ఇక సమాజంలో కొంత మీ గౌరవ మర్యాదలు కొద్దిగా పెరగటం, పిల్లల చదువులు, ఎడ్యుకేషన్లు, వారి పరీక్షలు, ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా తల్లిదండ్రులకు కాస్త సంతోషకరమైన పేరు ప్రఖ్యాతలు తీసుకురావటము, అలాగే ఆరోగ్యాలకు సంబంధించినటువంటి అంశాలలో కొంత ఇసుకు, అసహనము, కాస్త శ్రమ ఎక్కువగా అవటం వల్ల ఎక్కువగా యాక్టివ్గా లేకపోవటము, అనారోగ్య సమస్యలు కాస్త తరచూ వెంటాడటము, కొన్ని అరిష్టాలు కూడా అనారోగ్య పరంగా కొన్ని ప్రమాదాలు కూడా వెంటాడటం జరుగుతాయి.
కాబట్టి ప్రయాణాల విషయాల్లోనూ ప్రమాదాలు ఊహించని విధంగా మీకు ఎదురవుతాయి. కాబట్టి ప్రయాణాల పరంగా కానీ, కొన్ని యాక్సిడెంట్లుగా కానీ, కొన్ని సమస్యల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది. కాబట్టి అందులో తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగిన వారికి కుటుంబంలో స్త్రీ వలన పురుషుడికి కాస్త ధైర్యము, అలాగే స్త్రీ కొన్ని కుటుంబ బాధ్యతలను తీసుకునేటటువంటి ప్రయత్నాలు, స్త్రీ పురుషులు ఇరువురు కూడా వారి వారి సమజీవనంలో సమానమైనటువంటి సమస్యల నుంచి కూడా అవరోధించగలిగేటటువంటి మార్గాలు కూడా తప్పకుండా వీరికి అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా శత్రువుల విషయంలో కొన్ని సమస్యమైనటువంటి ఆపదలు ఎదుర్కొనే గండాలు ఉన్నాయి. అలాగే నరుల దృష్టి, చెడు చేసేటటువంటి మనుషులు కావాలని మీరు బాగుంటే ఇష్టపడక తీసుకెళ్ళి ఏదో ఒక సమస్యలో ముంచాలనుకొని ఎదురు చూసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు మీకు సమస్యలు ఏదో ఒక విధంగా తెచ్చి నెత్తిని పెట్టచ్చు. ఇప్పుడు ఉదాహరణకి స్నేహితుల్లో కానీ కొంతమంది పురుషులలో కానీ మనం పరిశీలించినట్టయితే వాడు ఏదో ఆరోగ్య పరిస్థితి బాగోలేకో, కుటుంబ పరిస్థితులు బాగోలేకో, ఏదైనా మందు చెడు అలవాట్లు మానేసుకుని ఏదైనా ప్రశాంతంగా బతకాలనుకున్నప్పుడు వాడి స్నేహితుల్లోనే ఒకడు అబ్బా వీడు అన్ని విధాలుగా మానేసి బాగున్నాడు కాబట్టి ఈయన దేశపై చెడగొట్టాలని అని చెప్పి వాడికి లేనిపోయిన మాటలు చెప్పి లేనిపోయిన అలవాట్లు నేర్పించటము, లేనిపోయిన విధంగా మళ్ళీ వాడిని మందులో దింపి ఏదో ఒక విధంగా సమస్యలు చేర్చటము. ఇది ఏమిటంటే తను జాగ్రత్తగా తను ఉండాలనుకున్న స్నేహితుల రూపంగానో బంధుమిత్రుల రూపంగా ఎవడో ఒకడు వచ్చి చెడగొట్టే ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే ఈ సమయకాలం మీకు ఉంది కాబట్టి స్నేహితుల విషయంలో కానీ ఏదో ఒక రకంగా ఒకరి మాటను నమ్మి మీ బలహీనతను బట్టి ప్రతిదానికి మీరు తొందరపడి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే చాలా సమస్యలు జరుగుతాయి. ముఖ్యంగా అనుకోని శత్రువులు, అనుకోని ఆపదలు, మీరు బయటకు చెప్పుకోలేని శత్రువులు మీకు తయారవచ్చు. చాలా కాలంగా కొన్ని సమస్యల మీద ఏదైతే మీరు బాధపడుతూ ఆ సమస్య నుంచి బయటపడాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఈ సమయకాలం మీ సమస్యకు ఒక స్వస్తి పలికే మార్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని పడుతున్న సమస్యల్ని కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఈ మాసం 14వ తారీఖు పౌర్ణమి నడుస్తుంది కాబట్టి 9వ తారీఖు నుంచి 14వ తారీఖు పౌర్ణమి వరకు ఈ 5 రోజుల వ్యవధిలో ఏదైనా శుభకార్యానికి సంబంధించి, ముఖ్యమైన పనులకు సంబంధించి, ఏదైనా పెట్టుబడులకు సంబంధించి, కొంత మీ జీవితానికి ఏదైనా ఉపయోగకరమైన అంశం ఏదైనా చేయాలనుకున్న టయాల్లో ఈ 5 రోజుల వ్యవధిలో చేసుకోండి, మంచి ఫలితాలు వస్తుంది. తర్వాత 24 నుంచి 29వ తారీఖు, అంటే 29వ తారీఖు అమావాస్య ఉంది కాబట్టి ఇందాక మీకు చెప్పినట్టు కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి వాహన ప్రమాదాలు, యాక్సిడెంట్ గండాలు, ఎవరి కోసమో పోయి మీరు ప్రాణాల మీద తెచ్చుకొని సమస్యలు పడే మార్గాలు, ఇవన్నీ కూడా ఈ 29వ తారీఖు అమావాస్య వరకు, 24 నుంచి 29 వరకు ఈ సమయాల్లో జరిగే ప్రమాదం ఉంది. ఈ సమయాల్లో మాత్రము తగు జాగ్రత్తగా తగినంత జాగ్రత్తను పాటిస్తూ జాగ్రత్తగా నడుచుకోవడం చాలా ముఖ్యమైన అంశం. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉండి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని కన్సిడర్ చేసినట్టయితే కొన్ని సలహాలు, సూచనలు పూర్తిగా మీకు తెలియపరిచి మీ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేసే దారి కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.